Hi, good morning friends. ఇదిగోండి, ఈరోజు అయితే పాలకూర కోడిగుడ్లు చేస్తున్నాను అనమాట. ఒకసారి చూడండి ఎలా చేస్తున్నాను. అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. ప్లీజ్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. పాలకూర అయితే శుభ్రం చేసుకొని ఇదిగోండి పెట్టాను. ఇందులో వాటర్ అసలు ఏం లేకుండా చక్కగా నీట్గా పొడి పొడిలాడుతూ ఉండాలి. పాలకూర, కోడిగుడ్లు నాలుగు తీసుకున్నాను. ఇంకెక్కువైనా ఆరైనా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. నేనైతే నాలుగు గుడ్లు తీసుకున్నాను. ఇదిగోండి కళాయి పెట్టాను. ఒక ఉల్లిపాయ, కొంచెం కరివేపాకు, అంతే. ఎలా చేయాలో చూపిస్తాం. కొంచెం నూనె పోద్దాం, ఎక్కువ అక్కర్లేదు, కొంచెం చాలు. ఆకుకూర వేద్దాం. సారీ మర్చిపోయాను, కరివేపాకు వేయాలి. ఫస్ట్ కరివేపాకు వేసుకోవాలి, తర్వాత ఆకు వేయాలి, పాలకూర వేయాలి. నేనేమో ఫస్ట్ పాలకూర వేస్తాను, అయినా పర్వాలేదు. ఇటు ఇటు చేసి మధ్యలో వేయండి కరివేపాకు, చక్కగా వేగిపోద్ది. ఈలోపు ఉల్లిపాయ ఉల్లిపాయ ఉంది కదా, ఉల్లిపాయ కట్ చేసుకుందాము. రెండు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకుందాం. ఇదిగోండి గుడ్డు అయితే ఇందులో చెత్తకొట్టు పెట్టాను. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ వేసేద్దాం. కట్ చేసి పెట్టాను కదా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ. చాలా త్వరగా అయిపోద్ది, చాలా సింపుల్గా అయిపోద్ది అనమాట. ఇదిగోండి ఇట్లాగా చక్కగా చుట్టూ ఇట్లా ఇలా చేసుకొని కొంచెం ఆయిల్ వేద్దాము, ఎందుకంటే ఆయిల్ లేదు కాబట్టి. ఎగ్స్ వేసేద్దాం. ఐదు వేసానండి. మూత పెట్టేద్దాం. సరే కదుపుదాము, కదుపుదాం.
సరే, బాగుంది కదా? ఇట్లాగా పలుకు పలుకులుగా వస్తుంది అన్నమాట. వెంటనే కలిపేయకూడదు కోడిగుడ్డు. మన కోడిగుడ్డు ఇలా పలుకు పలుకులుగా ఉండాలంటే కాసేపు అట్లా వేసేసి ఉంచాలన్నమాట. దీని మీద మనం వేయాల్సింది ఉప్పు, కారం, పసుపు, అలాగే కొంచెం నువ్వుల పొడి. చాలా టేస్ట్గా ఉంటుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూపిస్తాను. ఇదిగోండి నువ్వులు. ఈ నువ్వులు నువ్వులు పొడి చేసుకొని వస్తాను. ఇందులో పసుపు, పసుపు, రుచికి సరిపడగా ఉప్పు. ఉప్పు తక్కువ వేసుకోండి, పాలకూర తొందరగా ఉప్పు పట్టేసిద్ది. అలాగే కారం, ఆల్రెడీ పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కొంచెం వేసుకోండి కారం. సరే తిప్పిద్దాం. పొడి పొడిలాడుతూ చక్కగా వచ్చింది. కానీ చాలా రైసు దీంట్లో కొద్దిగా వేసుకుంటే చాలు, చాలా రైస్ కలుస్తుంది. చాలా సింపుల్ రెసిపీ అనమాట. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. నేనైతే రెండు మూడు సార్లు చేసి ఫెయిల్ అయ్యాక ఇప్పుడు సక్సెస్ అయ్యాను. చాలా చాలా బాగా కుదిరింది. మీరు కూడా ట్రై చేయండి. ఇగోండి చూడండి ఎంత బాగుందంటే అసలు. కెమెరా దగ్గర పెడతారు. ఎలా ఉంది పాలకూర కోడిగుడ్డు. ఇప్పుడు ఇందులో లాస్ట్ని వేయాల్సిందల్లా నువ్వులు అనమాట. ఇదిగోండి నువ్వులది వేసేస్తున్నాను. తిప్పుదాం ఒకసారి. చాలా చాలా బాగా కుదిరింది కూర. నాకైతే చాలా నచ్చింది, మీకు కూడా నచ్చింది నాకు తెలుసు ఆ విషయం. లాస్ట్ ఇంకోటి వేద్దామా కొత్తిమీర. లాస్ట్న కొంచెం కొత్తిమీర వేసేద్దాం.
గుమగుమలాడి కమ్మటి చక్కటి పాలకూర కోడిగుడ్డు. కొత్తిమీర వేసేద్దాం. ఒక్క టూ మినిట్స్ నుంచి దించేద్దాం. మూత తీసి చూద్దామా? ఒకసారి తిప్పేద్దాం. అడిగంటకుండా పెట్టి చూసుకోండి. అడిగంటితే మళ్ళీ టేస్ట్ మారిపోద్ది అనమాట. అందుకని అడిగంటకుండా చూసుకోవాలి. ఓకేనా? ఇదంతా బౌల్లో తీసేస్తాను, నీళ్ళలో తీసేస్తాను. బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. చూసారా, గుమగుమలాడే కమ్మటి పాలకూర కోడిగుడ్డు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుంది, సార్ ట్రై చేయండి మీరు కూడా.